గ్రామ పంచాయతీ తొలి విడత ఎన్నికలకు అంతా రెడీ అంటున్న ఎన్నికల అధికారులు. మొదటి విడతలో మూడు వందల తొంభై ఐదు సర్పంచ్ స్థానాలకు ఏకగ్రీవం. తొలి విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్లు, ఉపసంహర ఉపసంహరణ ప్రచారం ముగిసింది. గురువారం మొదటి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఈ విడతలో నోటిఫై చేసిన సర్పంచ్, వార్డు వార్డు మెంబర్లు మొత్తం ఎనభై ఒక్క వేల ఇరవై మంది అభ్యర్థులు ఉన్నట్టు సమాచారం. ఇందులో సర్పంచ్ హోదాల సర్పంచ్ పదవులకు పదమూడు వేల ఒక వంద ఇరవై ఏడు, వార్డు సభ్యుల స్థానాలకు అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు అభ్యర్థులు పోటీ పడుతున్నట్టు సమాచారం. మొదటి విడతలో జిల్లాల వారీగా పోటీలో ఉన్న సర్పంచ్లు, వార్డు మెంబర్లు అభ్యర్థులను స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెల్లడించింది. నల్గొండ నుంచి అత్యధికంగా అభ్యర్థులు పోటీ ఉండగా ములుగు జిల్లాలో అత్యల్పంగా ఉన్నారు. కాగా సర్పంచ్ ఎన్నికల్లో రాజకీయ పార్టీల రాజకీయ పార్టీలతో జరగకపోయినా ఆయా జరగకపోయినా కానీ ఆయా గ్రామాల రాజకీయ పార్టీల మద్దతుతోనే ఎన్నికలు జరుగుతున్నట్టు జరిగాయన్నట్టు సమాచారం. తొలి దశలకు ఎన్నికకు సంబంధించిన అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్టు సమాచారం. తొలి విడతలో మూడు వందల తొంభై ఐదు సర్పంచ్ స్థానాలకు ఏకగ్రీవం జరిగినట్టు. తొలి విడత ఎన్నికల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై గ్రామ పంచాయతీలకు నోటిఫి నోటిఫికేషన్ ఇవ్వగా అందు ఇందులో ఐదు స్థానాల్లో నామినేషన్లు దాఖలు కాలేదు. ఇక మూడు వందల తొంభై ఐదు స్థానాలకు ఏకగ్రీవంగా సర్పంచ్ని ఎన్నుకున్నారు. మిగిలిన మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు స్థానాలకు తొలి విడతలో ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం పదమూడు వేల ఒక వంద ఇరవై ఏడు అభ్యర్థులు తొలి విడతలో పోటీ పడుతున్నారు. ఈ విడతలో మొత్తం ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు నోటిఫికేషన్ ఇవ్వగా నూట నలభై తొమ్మిది చోట్ల నామినేషన్ ఇవ్వలేదు. వార్డులోని రికార్డు స్థాయిలో తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒకటి వార్డులు ఏకగ్రీవమయ్యాయని, మిగిలిన ఇరవై ఏడు వేల ఆరు తొమ్మిది వందల అరవై స్థానాలకు రేపు తొలి విడతలో ఎలక్షన్ జరగనున్నాయనేసి ఎలక్షన్ అధికారులు వెల్లడించారు. వార్డులకు అరవై ఏడు మంది అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది బరుల్లో ఉండడం గమనార్హం. నల్గొండ నల్గొండ జిల్లా నుంచి సర్పంచ్ ఎన్నికల్లో అత్యధిక మంది పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న జిల్లాలో నల్గొండలో అగ్రస్థానం ఇచ్చింది. ఇక్కడ మూడు వందల పద్దెనిమిది పంచాయతీలకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది సర్పంచ్ స్థానాలకు బరిలో ఉన్నారు. మిగిలిన మొదటి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీ స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా సర్పంచ్ కోసం వేసిన నామినేషన్లో ఎనిమిది వేల తొంభై ఐదు మంది అభ్యర్థు అభ్యర్థి అభ్యర్థులు ఉపసంహరించుకున్నారు. వార్డు సభ్యు స్థానాలకు సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు రికార్డు స్థాయిలో తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు మంది రేస్ నుంచి తప్పుకున్నారు. అత్యధికంగా నల్గొండలో సర్పంచ్ స్థానాలకు పోటీ పడిన వారిలో రికార్డు స్థాయిలో తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది డ్రా విత్డ్రా చేసుకోగా వార్డు సభ్యులు వార్డు సభ్యుల నుంచి పదహారు వందల ముప్పై మంది విత్డ్రా చేసుకున్నారు. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీల గుర్తుతో జరగకుండా జరగ జరగవు, కానీ ఆ స్థానిక గ్రామాల్లోని రాజకీయ పార్టీల అండదండలతోనే ఈ ఎలక్షన్లు ఎలక్షన్లు జోరుగా సాగుతున్న సమాచారం. దీనిలో అధికార పార్టీ అయిన కాంగ్రెస్కే కాంగ్రెస్ ఎక్కువ జోరు మీద ఉందంటూ తెలుస్తుంది. కాంగ్రెస్ మద్దతుదారులే దాదాపుగా మెజార్టీ స్థానంలో గెలుస్తున్నట్టు సమాచారం. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో కీలక దశ చేరుకున్నాయి. నామినేషన్ల ఉపసంహరణ ప్రచారం ముగిసి ప్రచారం ముగియడంతో పల్లెల్లో రాష్ట్ర పల్లెల్లో పలు పలు పల్లెలు ఏకగ్రీవం అయ్యాయి. ఎన్ని గ్రామాలు ఏకగ్రీవం అయ్యాయనేది లెక్క తేలింది. పల్లెల్లో ఎక్కువ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మద్దతు మద్దతుదారులే ఏకగ్రీవంగా గెలుచుకున్నట్టు సమాచారం. అత్యధికంగా కాంగ్రెస్ స్థానాల్లో సపోర్టు సపోర్టర్స్ ఎన్నికయ్యారని, రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల తొంభై ఐదు సర్పంచ్ ఏకగ్రీవం ఏకగ్రీవం కాగా ఇందులో తొంభై ఐదు శాతానికి పైగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారులే ఉన్నారనేసి కైవసం చేసుకోవడం ఇక్కడ విశేషం. పంచ కాగా పంచాయతీ ఎన్నికలకు బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో వారి హవానే కొనసాగుతున్నట్టు సమాచారం.